బోలు మంది ఉన్నారు కదండి నాగార్జున గారు యూట్యూబర్లో బోలు మంది ఉన్నారు, సాయం చేసే వాళ్ళు ఉన్నారు, మన ఇమ్రాన్ ఉన్నాడు. ఇలాంటిది కాకుండా ఒక harsha sai లాంటిని తీసుకురావచ్చు కదా.
ఆ, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. హర్ష harsha sai అసలు ఉన్నాడా?
మీరు అడగండి. ఉన్నాడు.
harsha sai పేరు మీద వీళ్ళందరూ కలిపి ఫేకులు చేస్తున్నారా?
ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి చేస్తున్నారు చేస్తున్నారు
చేస్తున్నారా? ఆ, ఎందుకని అలాగా? వీళ్ళకేంటి అంత అవసరం?
డబ్బులు.
డబ్బులా? డబ్బులు రావు కదా అలా ఫేక్ అకౌంట్లు ఓపెన్ చేస్తే.
ఎందుకు రావు? అకౌంట్లు ఓపెన్ చేస్తే డబ్బులు ఎందుకు రావండి?
ఎక్కడి నుంచి వస్తాయి? నిజమైన harsha sai వస్తే డబ్బులు వస్తాయి.
యూట్యూబ్ ఛానల్
నిజమైన harsha sai రాకపోతే ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అసలు మీరు ఏం అడగాలనుకున్నారో అది చెప్పండి మేడం.
అదే అడుగుతున్నా నేను నేను నువ్వు ఇందాక harsha sai లాంటి వాళ్ళని చేయొచ్చు కదా, మాకు ఇది చేయొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా అని అన్నావు కదా,
వాళ్ళకి ఏదో చేయమల్లా అందులో తీసుకురావచ్చు కదా అన్నట్టు.
తీసుకురావచ్చు కదా అన్నావు. కానీ అతను అసలు ఉన్నాడా? ఉంటే పేదవాళ్ళని నిజంగా ఆదుకుంటుంటే ఇప్పుడు చాలా మంది ఉన్నాయి అలా.
మరి
ఏంటంటే రోడ్ల అమ్మటే చేస్తున్నాడు, చేయట్లేదని నేను అనట్లేదు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి, అది కూడా కాదనట్లేదు. కానీ ఉన్నప్పుడు ఇటువంటి ఫేక్ క్రియే అకౌంట్లు క్రియేటివ్ చేసి ఇటువంటి ఇవన్నీ కలిపి అతన్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు?
ఇప్పుడు మొన్న మనోడు ఇంటర్వ్యూ అదే కదా ఇచ్చాడు, నా పేరు మీద నా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఇలా ఇలా చేస్తున్నారు, జనాల్లో నా పేరుని బ్యాడ్ నేమ్ తీసుకెళ్తున్నారనే కదా మొన్న ఇంటర్వ్యూ ఇచ్చాడు, మీరు చూడలేదా?
నీకు అతను తెలుసా?
ఎవరు ఎవరు చూసా వీడియోలు చూసేవాడిని
చూశాను. నీకు అతను తెలుసా? harsha sai వీడియోలు చూసేవాడు, డైరెక్ట్గా అయితే తెలియదు కదా, లైవ్లో అయితే కలవలేదు కదా.
డైరెక్ట్గా. మా లైవ్లో ఎక్కడికి వెళ్తామండి, మన కాకినాడ ఏందేమో వైజాగ్ పక్క పక్కనేటి.
ఏ ఓ ఓ బ్రో బ్రో ఒక మాట ఆగు. కలవాలి, చెయ్యాలి అనుకుంటే ఒక మనిషి సంకల్పం ఉంటే అతను ఎక్కడైనా ఉండని, ఏ శిఖరమైనా ఎక్కని మనం చేరుకుంటాం, మనము అతన్ని చేరుకుంటాం.
నేను కలవాలనుకోలేదండి, నేను కలవాలనుకోలేదు, కలవాలనుకుంటే ఖచ్చితంగా వెళ్తా.
ఇప్పుడు ఒక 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 పదహారేళ్ల అబ్బాయి కానీ, ఒక పదహారేళ్ల అమ్మాయి కానీ ఒక హీరోయిన్ అవ్వాలని పట్టుదల ఉంటే మద్రాస్ వెళ్తారు, బొంబాయి వెళ్తారు, కలకత్తా వెళ్తారు, ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు ఉన్న విను విను
మీరు ఈ ఆహా మీరు ఇది తీసుకొచ్చారు కదా, ఎందుకు కల నేను చెప్పానా నేను కలవాలనిపిస్తుంది, నేను వెళ్ళాలి నేను చెప్పలేదు కదా. నేను యాజ్ ఏ ఫ్యాన్గా వీడియోలు చూశాను కాబట్టి దేని దానికోసం చెప్పా.
చూడు,
కలవాలని ఉంది, వెళ్ళాలని ఉంటే నేను వెళ్తా.
రియాలిటీ చూసి రియల్గా మాట్లాడండి బ్రో. ఎందుకనంటే ఇవాళ రేపు ఏంటంటే చాలా వరకు సోషల్ మీడియాలో అస్సలు నిజాలు రావట్లేదు. ఇంత అయితే అంత, అంత అయితే ఎంతో ఫేకులు పెట్టించి ఫేకులు పుట్టించి ఇది చేస్తున్నారు. మంచి మంచి వాళ్ళని కూడా బ్లేమ్ చేస్తున్నారు. ఇలా మంచి మంచి వాళ్ళని కూడా బ్లేమ్ చేయటం వలన వీళ్ళకి వచ్చే లాభం ఏంటో తెలియడం లేదు.
మంచి మంచి వాళ్ళు అంటే ఇప్పుడు ఆ మంచి మంచి వాళ్ళు ఎవరు బ్లేమ్ చేసే వాళ్ళు ఎవరు నాకేం అర్థం కావట్లేదు మేడం. మీరు harsha sai కోసం తీసుకొచ్చారు కరెక్టే, నేను ఏదో harsha sai కోసం చెప్పాను, మీరు harsha sai కోసం చెప్పారు, మీరు వెళ్ళి కలవచ్చు కదా అని అడుగుతున్నారు. అసలు
ఆహా, కలిసావా? లైవ్లో మాట్లాడావా?
నేను ఎందుకు మాట్లాడతా, నేను నేనెందుకు నేనెందుకు నాకు ఏమైనా కలవాలనిపిస్తే నా జోబులో డబ్బులు పెట్టుకుని వెళ్తాను.
మాట్లాడలేదు కదా.
నేను యాజ్ ఏ ఫ్యాన్ కింద చెప్పాను అంతే తప్ప నాకు వెళ్ళాలనిపిస్తుంది నేను కలవకపోయాను అని నేను చెప్పలేదు కదా.
అసలు అతన్ని నిన్ను అతను నిన్ను కలవనించే అవకాశం ఇస్తాడా? ఇస్తాడా? సరే, ఎగ్జాంపుల్ అనుకుందాం.
అతను నన్ను కలవనిచ్చే అవకాశం ఇచ్చే ముందే నేను అతను కలవను కదా. నేను యాజ్ ఏ ఫ్యాన్ అంతే, వెళ్ళాలని నాకు లేదు, నాకు వెళ్ళాలనిపిస్తే వెళ్తా, లేదంటే లేదు. అతను నేను ఆయన దగ్గరికి వెళ్ళి సార్ నాకు ఒక ఫోటో ఇవ్వండి నేను అడుక్కోను, ఎందుకంటే నేను యాజ్ ఏ ఫ్యాన్ ఒక నచ్చితే చూస్తా, లేదా స్కిప్ చేస్తా అంతే.
harsha sai జెన్యూనా ఫేకా అండి?
ఆవిడ చెప్తారు ఇంకా సైడ్ ఇచ్చారు.
చెప్పండి మేడం, మీ మీ యొక్క ఉద్దేశం చెప్పండి.
జెన్యున్ అయి ఉండొచ్చు, కాదని నేను అనట్లేదు. harsha sai జెన్యునే ఉండే ఉంటాడు ఎక్కడో, కానీ కనిపించని దేవుడు, పేదవాళ్ళకి కనిపిస్తూ పేదవాళ్ళకి హెల్ప్ చేస్తూ పేదవాళ్ళని ఆదుకుంటున్న దేవుడు అయి ఉండొచ్చు. అలాగే ఇప్పుడు మన
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు కదా మేడం, బెట్టింగ్ యాప్స్
బెట్టింగ్ యాప్స్ అని వచ్చింది, అది ఫేక్ కాదని ఎట్లా మాట్లాడతారు?
చాలా మంది చనిపోతున్నారు మేడం సూసైడ్లు చేసుకొని.
అంటే ఆయన వీడియోలోనే ప్రమోట్ చేస్తున్నాడు కదా, ఆయన వీడియోలోనే వేసి ప్రమోట్ చేస్తున్నాడు కదా, వీడియోలో పెట్టి
అవి అతనేనో లేకపోతే అతని ముఖం పెట్టుకుని ఎవరైనా చేస్తున్నారు?
లేదు లేదు, అతని వీడియోలోనే ఉన్నాయి మేడం.
ఆయన వీడియోలోనే వస్తున్నాయి మరి. ఆయన
ఏమో అవైతే నేను చూడలేదు, ఆ వీడియోలు అయితే నేను చూడలేదు. కానీ పేదవాళ్ళకి హెల్ప్ చేయటము, పేదవాళ్ళని ఆదుకోవడము, ఏ అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టడము, ఇవన్నీ అయితే చూసాను.
కాదు మేడం, అయితే అతను ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వలన ఒక
మళ్ళీ బిగ్ బాస్ పంపించారా?
ఈ బెట్టింగ్ యాప్ ఏంటి?
ఇప్పుడే వచ్చారు, డైవర్ట్ చేయండి
పేకాట, రమ్మీ అవి ఆన్లైన్ గేమ్స్
ఆన్లైన్లో
ఆన్లైన్ గేమ్ ఆట డబ్బులు వస్తాయి.
ఆన్లైన్ గేమ్స్ ఆడటం వల్ల ఆయనకి డబ్బులు వస్తున్నాయి, దాంతోనే ఇలాగా అందరికి హెల్ప్ చేస్తున్నాడు అని చెప్పేసి
అయితే కోటి రూపాయలు సంపాదిస్తా మేడం,
అవి ఆడితే అసలు డబ్బులు వస్తాయా?
అన్న
వస్తాయి. ఆహా, రావు.
అదే చెప్ అదే చెప్తున్నాడు.
అతను వస్తాయని చెప్పి ఆ, యువకుల్ని చాలా మందిని ఇన్స్పైర్ అయ్యేలాగా చేస్తుండు.
అందులో దింపేసి డబ్బులు కొట్టేస్తున్నారని చెప్పేసి కొంతమంది అలా అంటున్నారు.
అట్లా
అవే డబ్బులతోటి వేరే వాళ్ళకి సాయం చేస్తున్నా అని చెప్పి.
కోటి రూపాయలు వస్తాయి, కోటి రూపాయలు వస్తాయి.
ఏమో ఉన్నోండి కొట్టి పేదోడికి పెడుతున్నాడేమో, ఏమో ఉన్నోండి కొట్టి పేదోడికి పెడుతున్నాడేమో. ఇప్పుడు ఉన్నోండి కొట్టి పేదోడికి పెడుతున్నాడు.
ఆహా, అలా లేదు మేడం, అది.
ఇప్పుడు అనిల్ అంబానీ ఉన్నాడు, మొన్న వాళ్ళ అబ్బాయికి పెళ్ళయింది, అంత డబ్బు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. చేసి ఈ ఈ చిన్న చితగా అతని సిమ్లు అతని నెంబర్లు వాడుకునే వాళ్ళ మీద బాధాల్సిన పని లేదు. అదే పేదవాడికి అన్నం పెట్టినట్లయితే వాడికి దేవుడు అనేవాడు. కానీ అతను అలా చేయలేదు. ఒక్కొక్కరికి కోటి రూపాయలు పెట్టి వాచి పెట్టాడంట సెలబ్రిటీస్కి. అంత అవసరం కూడా లేదు అతనికి. ఇప్పుడు మొన్న వరద వరదలు వచ్చినాయి, రెండు రాష్ట్రాలకి కలిపి మన ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు యాభై యాభై కోట్లు ఇచ్చారు. ఆ రాష్ట్రానికి ఒక యాభై యాభై లక్షలు ఇచ్చారు, అటొక యాభై లక్షలు ఇచ్చారు, ఇటొక యాభై లక్షలు ఇచ్చారు.
లక్షలండి, యాభై యాభై లక్షలు.
ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయండి. లేదనుకో మీరు ప్రజల్లోకి వెళ్ళాలి, మీకు ప్రజలు కావాలి అనుకుంటే ప్రజల్లోకి డైరెక్ట్గా వెళ్ళి, ముసుగులో వెళ్తారో మా మారువేషం వేసుకొని వెళ్తారో వెళ్ళి ప్రజల్లోకి డైరెక్ట్గా వెళ్ళండి, ప్రజలను మన్నన పొందండి. అంతేగాని ఇలా ఇదేంటి బ్రో, పేదవాడిని కొట్టి పెద్దవాడికి పెడతావా నువ్వు?
మేడం.